అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం చాలా తొందరగా తయారు చేసుకునే అల్లం పెరుగు పచ్చడిని చేసుకుందాం. చాలామందికి భోజనం చివరిలో పెరుగు లేదా మజ్జిగతో తినే అలవాటు ఉంటుంది. ఇలా రెగ్యులర్గా ఇలాగే తింటూ ఉంటే వాళ్ళు కొద్దిగా బోర్ ఫీల్ కావచ్చు. అలాంటప్పుడు ఈ అల్లం పెరుగు పచ్చడిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి కనుక నేను చూపించిన విధంగా తయారు చేసుకుంటే మళ్ళీ మళ్ళీ దీన్నే కావాలంటారు, అంత బాగుంటుంది. తయారు చేసుకోవడం అయితే చాలా సింపుల్. అరుగుదలకు ఉపయోగపడే అన్ని వస్తువులు ఉన్నాయి ఇందులో. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇంక దీన్ని మీరు కూడా తయారు చేసేసుకోండి. ముందుగా మెంతులు వేయించుకుందాం. టీ స్పూన్ మెంతులు ఇందులో వేస్తున్నాను. ఇవి మంచి వాసన వచ్చే వరకు వేయించుకుందాం. మెంతులు వేగి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకుని ఇట్లా దూసుకుని వేసుకుందాం. దీంట్లో ఉన్న చెమ్మంతా పోయే వరకు ఈ కరివేపాకును కూడా వేయించుకుందాం. స్టవ్ ఫ్లేమ్ కంప్లీట్గా సిమ్లోనే పెట్టేసుకోండి. అయిపోయినాయి, స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని చల్లార్చుకుందాం. అల్లం పెరుగు చట్నీ కోసం వేయించి పెట్టుకున్న మెంతులు, కరివేపాకు చల్లారిపోయింది. వీటిని ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలని ఇట్లా ముక్కల్లాగా కట్ చేశాను. వీటిని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఒక అంగుళం ముక్క అల్లాన్ని తీసుకుని శుభ్రంగా కడిగి దాన్ని చెక్కు తీసేసి ఇట్లా సన్నటి ముక్కలు కట్ చేశాను. వీటిని కూడా ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. మీరు తురుము ఉంటే తురుము కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. వీటన్నిటిని కొద్దిగా నీళ్లు పోసుకుని మెత్తటి పేస్ట్ లాగా పట్టుకుందాం. దీంట్లో ఇప్పుడు తాలింపు వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. రెండు చిన్న ఎండుమిరపకాయలు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. పావు టీ స్పూన్ ఇంగు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూను పసుపు వేస్తున్నాను. దీంట్లో మనం ముందు మిక్సీ పట్టుకున్నాం కదా, మెంతులు, కరివేపాకు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, కొబ్బరి ఇవన్నీ దీన్ని మిశ్రమాన్ని కూడా వేస్తున్నాను. ఇది ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం పాటు దీనిలోని పచ్చిదనం పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. వేగేసిందండి, మంచి వాసన వస్తుంది. స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని కంప్లీట్గా చల్లారనిద్దాం. అల్లం పెరుగు పచ్చడి కోసం ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను.
దీన్ని బాగా కలుపుకుందాం. తరకలు లేకుండా కలుపుకోండి. ఈ తాలింపు మిశ్రమం చల్లారిపోయిందండి. దీన్ని ఈ గిలకొట్టుకున్న పెరుగులో వేస్తున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. పలసగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లో ఒకసారి రుచి చూసుకుందాం, ఉప్పు సరిపోయిందో లేదో. సరిగ్గా సరిపోయిందండి. దీంట్లో కొద్దిగా పైన కొత్తిమీర వేస్తున్నాను.
ఎక్కువ ఎక్కువ.
ఈరోజు మనం చాలా తొందరగా తయారు చేసుకునే అల్లం పెరుగు పచ్చడిని చేసుకుందాం. ఈ సూపర్ టేస్టీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా కొత్త రెసిపీలన్నీ మీకు నోటిఫికేషన్స్లో వస్తూ ఉంటాయి. Thank you అండి.